అందరికీ శుభోదయం. నేటి ప్రత్యేకతకు స్వాగతం. నేడు బాబూజీ గారి జయంతి. జగజ్జీవన్ రామ్ గారు ఒక గొప్ప భారతీయ నాయకుడు మరియు సమాజ సేవకుడు కూడా. ఆయన పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదవ తారీఖున బీహార్లోని ఆరా జిల్లాలో జన్మించారు. చిన్ననాటి నుంచే వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన ఆయన స్వాతంత్ర సమరయోధుడిగా, అలాగే స్వాతంత్రం అనంతరం కేంద్ర మంత్రిగా వ్యవసాయ, రక్షణ, కార్మిక శాఖలలో కీలక భూమిక పాత్రను పోషించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధ సమయంలో ఆయన రక్షణ మంత్రిగా కూడా ఉన్నారు. బాబూజీ అనే ముద్దు పేరుతో ప్రజల మద్దతు పొందిన వ్యక్తి ఈయన. దళిత హక్కుల కోసం జీవితాంతం కృషి చేశారు. సమానత్వం, న్యాయం కోసం పోరాడిన ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన జయంతిని ఏప్రిల్ ఐదవ తారీఖున ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలు సెలవుగా ప్రకటించాయి. ఆయన జీవితం మనందరికీ స్ఫూర్తిదాయకమే.